కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో కేబినెట్ సమావేశం జరగనుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టాల్సిన పలు అంశాలపై చర్చించి మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. స్కిల్ యూనివర్సిటీ, కొత్త రేషన్ కార్డులు, జాబ్ క్యాలెండర్, రైతు భరోసా విధి విధానాలతో పాటు లీగల్ డిపార్ట్మెంట్లో పలు పేపర్ల మార్పులపై కేబినెట్లో చర్చించనున్నారు. పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్ఆర్ఆర్ పరిధిలోని పంచాయతీలను కార్పొరేషన్ల విలీనంపై కేబినెట్ నిర్ణయం తీసుకునుంది. తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర చిహ్నం మార్పు అంశంపై తర్జన భర్జన పడుతున్న సర్కార్ క్షేత్రస్థాయి రిపోర్ట్పై చర్చ జరిగే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి వేణు లైవ్ ద్వారా అందిస్తారు. వేణు, చెప్పండి.
అసెంబ్లీలోని కమిటీ హాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ కేబినెట్ సమావేశమైంది. ఈ సమావేశంలో దాదాపు నలభై ఐదు అంశాలకు సంబంధించి చర్చ జరగనుంది. ఇందులో ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే కొన్ని బిల్లుల రూపంలో ప్రవేశపెట్టాల్సి ఉంది. అందుకు సంబంధించి ఇక అసెంబ్లీ సమావేశాలు రేపటితో ముగియబోతున్నాయి. అయితే ఈ సమ ఈ కేబినెట్ సమా సమావేశంలో చర్చించినటువంటి బిల్లులని కొన్ని రేపు అసెంబ్లీలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అందుకోసం ప్రత్యేకంగా ఈరోజు అసెంబ్లీ కమిటీ హాల్లో తెలంగాణ కేబినెట్ భేటీ కావడం జరిగింది. ముఖ్యంగా ఈ బిల్లులో ఏదైతే హైదరాబాద్ పరిధిని పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అయితే ఇందుకు సంబంధించి ఇప్పటి వరకు ఉన్నటువంటి జిహెచ్ఎంసీ లిమిట్స్ని ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉందో అంతవరకు పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా దాదాపుగా ఏదైతే ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి గ్రామాలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు వీటన్నిటిని ఒకే గుడి ఒకే దగ్గరికి తీసుకువస్తూ వీటన్నిటితో జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందుకు సంబంధించి ఈరోజు క్యాబినెట్లో ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ముఖ్యంగా ఏదైతే రైతు బంధును కాస్త రైతు భరోసాగా మార్చడం జరిగింది. ఇప్పటికే ఆ రైతు భరోసాకు సంబంధించి తొమ్మిది జిల్లాల్లో కూడా మంత్రివర్గం పర్యటించి అభిప్రాయ సేకరణ జరపడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకు సంబంధించి కూడా ఈరోజు ఈ క్యాబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ని ముఖ్యమంత్రి అలాగే సహచర మంత్రులందరికీ కూడా ఏదైతే ఫీడ్బ్యాక్ వచ్చిందో రైతు భరోసాకు సంబంధించి దానిపైన కూడా వివరించబోతున్నారు. ఇక మరోవైపు ఏదైతే రేషన్ కార్డుల సమస్య కూడా చాలా రోజులుగా కూడా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన కూడా కొన్ని విధి విధానాలు ఏ విధంగా ఉండాలి ఏంటి అనేది రూపొందించి ఇక దీనికి సంబంధించి ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా నియమించాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దీనిపైన కూడా ఒక కీలక నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఏ పథకం తీసుకున్నా కానీ ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి, ఒక ప్రామాణికంగా కూడా ఈ రేషన్ కార్డు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అయితే మరోవైపు ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డు హోల్డర్లకే ఆరోగ్యశ్రీ పథకం కూడా ఉంది. ఇందుకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోబోతోంది. ఇక ఆరోగ్యశ్రీ కార్డుకి రేషన్ కార్డుకి సంబంధం లేకుండా ప్రత్యేకంగా ఒక ఆరోగ్యశ్రీ కార్డును కూడా ఒక హెల్త్ ప్రొఫైల్ని ప్రతి ఒక్కరికి క్రియేట్ చేస్తూ ఒక కార్డును కూడా జారీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇక అందులో భాగంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఈ కేబినెట్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకొని ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరోవైపు ఏదైతే ధరణి వల్ల చాలా పెద్ద ఎత్తున సమస్యలు ఉత్పన్నమయ్యాయని చెప్పి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏదైతే ఒక గతంలో చేసినటువంటి రెవెన్యూ చట్టాన్ని మారుస్తూ కొత్త రెవెన్యూ చట్టాన్ని కూడా తీసుకువచ్చి దానికి సంబంధించి సమస్యలను అధిగమించేలా కూడా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా దీనిపైన కూడా ఈ కేబినెట్ సమావేశంలో కీలకంగా చర్చించబోతున్నారు. ఇక మరోవైపు ఏదైతే వివిధ శాఖల్లో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నిటిపైన కూడా ఈ కేబినెట్ సమావేశంలో చర్చించి ఒక కీలక నిర్ణయం తీసుకుని ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పచ్చదనం సంబంధించి పెంపొందించేలా కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి కూడా ఏ విధంగా వెళ్ళాలి ఏంటి అనే దానిపైన కూడా ఒక ప్లానింగ్ ప్రోగ్రామ్ తీసుకొని ఆ దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళబోతోంది. ఇక ఈరోజు జరుగుతున్నటువంటి క్యాబినెట్ సమావేశంలో ఈ అసెంబ్లీలో పాస్ చేసుకోవాల్సినటువంటి బిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిపై ప్రధానంగా చర్చ జరగబోతోంది. దాదాపు నలభై ఐదు అంశాలలో ఇటు రేషన్ కార్డులతో మొదలుకొని ఇటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిని పెంచడం లాంటి అనేక సమస్యలు కూడా ఈరోజు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి కాసేపటి కిందటే ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలో కేబినెట్ సమావేశం అసెంబ్లీ కమిటీ హాల్లో ప్రారంభమైంది. దాదాపు గంటన్నర పైగా కూడా ఈ సమావేశం కొనసాగే అవకాశం ఉంది.
Right, thanks for the updates Venu. మాజీ.